అమ్మాయి పెళ్ళం అంటే ఇంత బరువుని ఇప్పుడు తెలుసుకున్నాను.
అవునవును, మొగుడంటే ఇంత తేలికని నాకు ఇప్పుడే తెలిసింది.
ఎరా ఎప్పుడు వచ్చాడంటే రావడం రావడం పెళ్ళాన్ని ఎక్కించి ఊరంతా తిరిగేస్తున్నా. ఇదేరా రావడం.
ఏటి మల్లమ్మ సంటోండి ఎత్తుకొస్తావు అనుకుంటారు, ఎక్కడొచ్చేసినావు?
తీసుకురాలా ఏడైతే ఇట్టాగే ఆడు పోరం బొక్కవుతాడని మా అమ్మ కాడే వదిలొచ్చా.
ఏంటది ఏంటంటే అక్కడ మీయా నేను పొరంబోకన్నా, నీ కొడుకు డబల్ పొరంబోకడు అయిపోతాడు.
ఇదేంద్రో ఆరనెత్తినావు?
ఇదిగో నా పిల్లానికి కారు కొనుక్కోవాలనిపించిందిరా. ముందేమను కారును కొన్నాను, తర్వాత కారు కొంటాను.
మొహం చూడు, మొహం కారుకునే మొహమే.
ఇదో ఎవరనుకుంటున్నావు అలా చూస్తున్నావు?
రెడ్డి ఎవరైతేనే కానీ మా అందంగా ఉందరా ఇస్తోకు ముక్క. దాని అడ్రస్ కనుక్కోరా, దాన్ని బాడిగ వదిలేసేస్తాను.
వదిలేస్తావా? డైరెక్ట్ గా మా ఇంటికి వచ్చి.
మీ ఇంటికి ఎందుకు?
అదే నా పెళ్ళం. అది నా పెళ్ళం తగ్గడం. పట్టుకుంటా.
నీకు అసలు బుద్ధి ఏమైనా ఉందా?
ఏ
బుద్ధి ఏమైనా ఉందంట? అందమైన పెళ్ళాన్ని స్టాండ్కు తీసుకొస్తావా? పెద్ద మనిషి నేను కాబట్టి సరిపోయింది. అదే రౌడీ ఏదో అయితే
కాళ్ళు చేతులు.
అబ్బి అబ్బే
అబ్బి నువ్వు రిక్షా లాగుతున్నావేంటి?
అమ్మో అమ్మో, ఇది నా రిక్షా, ఇది నా రిక్షా, ఈ టైర్ నాది, ఈ చక్రం నాది, ఈ సీట్ నాది. ఇది నేను అప్పల స్వామికి ఇచ్చానే, నీకెట్టా వచ్చింది? రా
రా. ఇదిగో యారా గీరా అన్నావంటే పళ్ళు ఓడతాయి.
అందాక ఎందుకులే, ఏమండి వేసుకో. అసలు ఈ రిక్షా మీకు ఎట్టా వచ్చిందండి? ముసలాడు అప్పల స్వామి ఏమయ్యాడండి?
అట్టారా దానికి అప్పలస్వామి బండి లాగలేకపోతే నేను తీసుకొచ్చాను. వచ్చిన దానిలో శరీ సగం పంచుకుందాం అనుకున్నాం.
రిక్షా నాది, నన్ను అనకుండా మీ ఇద్దరు దీని మీద జాయింట్ వ్యాపారం బాగుందయ్యా ఏర్పాటు.
అవునయ్యా, నాకు పని కావాలి, ఆయన కడుపు నిండాలి.
మధ్య నేనేం అవ్వాలి?
నీకేం నష్టమయ్యా? నీ అర్ధ రూపాయగా నీ మొహాన్ని కొట్టేస్తాను.
వాడు ముసలాడు కనుక అయ్యో పాపం రూపాయికి ఇచ్చాను. నువ్వు కుర్రాడి వయసులో ఉన్నావు, నువ్వు రెండు రూపాయలు ఇవ్వాలి.
ఏంటి ఈ డొక్కు బండికి రెండు రూపాయలా? అక్కర్లేదు, నువ్వే లక్క.
ఆ కోపమే వద్దంటున్నాను. ఒక రూపాయి పాల వేసుకో బాబు.
ఛీ, అడుగుతూనే బుద్ధి. మేమే దరిద్రులు అనుకుంటే మాకన్నా దరిద్రులా ఉన్నావా?
ఎందుకు అవుతారు? చూడండి, నన్ను ముష్టోడమండి, దరిద్రుడమండి, ఇంకా ఏమైనా అండి, నాకేం అభ్యంతరం లేదు. కానీ సాయంత్రం అయ్యేసరికి నా అద్దె డబ్బులు నాకు తీసుకొచ్చి ఇచ్చి మొహాన కాంటించి ఉమ్మేయండి, శుభ్రంగా తుడుచుకుని హాయిగా నిద్రపోతాను.
అట్లాగే తప్ప
కష్టజీవి.
అమ్మయ్యా, ఇన్నాళ్ళకి వరాల్ని ఎడా పెడా తిట్టేవాడు ఒక్కడు దొరికాడు. అబ్బిక్కి అబ్బిక్కి అబ్బిక్కి.
సరే సరే, జేజేలు వద్దు ఏమొద్దు, కానీ నేను పోటీ వచ్చానని మీరు అనుకోవడం లేదు కదా?
నేనేమనుకోవట్లేదు. ఏరా నువ్వేమన్నా అనుకుంటున్నావా?
అయ్యి బాబు, నానేట అనుకుంటానా?
నువ్వు వచ్చిన తర్వాత ఏనుగంత బలం వచ్చింది.